ారంతా తిప్పు కట్టేశాడు అవునా కాదా ఎక్కడ చూసినా పరదాడు కట్టేశాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసాడు అవునా కాదా మా వాళ్ళు ఒక చిన్న తప్పేశారు కార్పెట్ వేశాడు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు ఇక్కడికి పూలు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చాం నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ ట్రాన్స్పోర్ట్ కలిసి కూడా మీ మైండ్ లో ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్ పెట్టి ఉండదు ఉంటే కార్ పెట్టేసి వాళ్ళకు యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయేది భక్తులకి ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు గెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది ప్రతి ఒక్క పైసా పొదుపు చేస్తాం ఆ పైసా మీకోసం ఖర్చు పెడతామని మరొక్కసారి మీ అందరికీ ఆమెస్తూ